ఓకే.
చెల్లించాలి ఆరు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించాలి. ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలి. ఆరు నెలల పెండింగ్
వెంటనే ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. కాంట్రాక్ట్ ఉద్యోగుల పట్ల ఉద్యోగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే, ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. అక్రమ డెప్యుటేషన్లను, అక్రమ డెప్యుటేషన్లను జిందాబాద్ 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 జిందాబాద్. ఆరు నెలల పెండింగ్ వేతనాలు వెంటనే. కాకతీయ వైద్య కళాశాలలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి గత ఐదు సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఈ ఆసుపత్రి శాశ్వతంగా ఉన్న ఇందులో పనిచేసే ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం శాశ్వతంగా నియమించకుండా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో నియమించుకున్నారు. ఇందులో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా గత ఆరు నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ వేతనాల మీద ఉద్యోగులందరూ విడివిడిగా అధికారులందరినీ కలిసి రిప్రజెంటేషన్ చేసిన పరిస్థితి ఉంది. కానీ తెలంగాణలో అతిపెద్ద పండుగ దసరా పండుగ సందర్భంగా కూడా అధికారులకు నిరసన తెలియజేసి రిప్రజెంటేషన్ ఇచ్చినా ఈ రోజు కూడా జీతాలు వేయకపోవడం అనేది చాలా అన్యాయం. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందిస్తున్నామని చెప్తున్న క్రమంలో ఆ నాణ్యమైన ఉచిత వైద్యం అందించే దాంట్లో ప్రధానంగా పనిచేస్తున్న వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది పట్ల ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉంది. ఆరు నెలలుగా వేతనాలు లేకపోతే కుటుంబాలు గడవడం ఎట్లా అని చెప్పి ఈ సందర్భంగా అధికారులను, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ ఆసుపత్రిలో పనిచేసే నర్సింగ్ ఆఫీసర్లు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మసిస్టులు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు, ఓటీ అసిస్టెంటు, సపోర్టింగ్ స్టాఫు, ఇత ఇతర అనేక క్యాడర్లో సిబ్బంది గత ఐదు సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళను ఒకవైపు రెగ్యులర్ చేయకపోగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వకుండా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ శ్రమను దోచుకుంటూ మోసం చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు వెంటనే ఈ ఆరు నెలల పెండింగ్ వేతనాలు చెల్లించకపోతే ఇందులో పనిచేసిన ఉద్యోగులతో పాటు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా Telangana United Medical and Health Employees Union C I T U ఆధ్వర్యంలో దశల వారీ ఆందోళన పోరాటాలు చేస్తాం. అదే
సంవత్సరాలుగా ఇక్కడ నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ఐదో సంవత్సరంలో అడిగిడి అవుట్సోర్సింగ్ కింద మేము ఇక్కడ నర్సింగ్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాము. మాకు శాలరీస్ సరిగా రావడం లేదు. అనేక ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. అవుట్సోర్సింగ్ ఉద్యో ఉద్యోగులం కాబట్టి భయపడుకుంటూ మాకు శాలరీస్ వస్తాయా రావా అనే భయంతో ఎవరి దగ్గరికి కూడా వెళ్ళడం లేదు మేము. కాకపోతే మళ్ళీ గట్టిగా అడిగితే ఎవరైనా టర్మినేషన్ చేస్తారా అని అదొక భయం కూడా ఉంది మాకు.
కా- ప్రభుత్వం మా పట్ల నిర్లక్ష్యంగా వ్య- వ్యవహరిస్తుంది. సమాన పనికి సమాన వేతనం అని కూడా చెప్పారు. కానీ సమాన వేతనం కాకుండా ఇచ్చే జీతాలు కూడా పెండింగ్లో వేసి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఆ, కుటుంబాలు గడవని పరిస్థితిలో ఉన్నాయి. చాలా వరకు ఉద్యోగులు చాలా అవస్థలు పడుతున్నారు. రాకపోకలకు కూడా కనీసము మినిమం ఛార్జెస్ లేకుండా, రోజు ఆ, ఆ, నిత్యావసర వస్తువులకు డబ్బులు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మా స్టాఫ్ అంతా ఇప్పటి వరకు కూడా ఎన్నిసార్లు అధికారులకు విజ్ఞప్తి చేసినా మాకు రెగ్యులర్గా శాలరీస్ ఇవ్వడం లేదు. మేము మీడియా ద్వారా కోరుకునేది ఏంటంటే, మాకు రెగ్యులర్గా శాలరీస్ వచ్చి మా కుటుంబాలను ఆ, కా- కాపాడుకునే విధంగా మాకు గ- గౌరవ వేతనం ఇచ్చేసి, ఆ డిప్యుటేషన్ నుంచి మమ్మల్ని కా మమ్మల్ని కాపాడి ఇక్కడ అంటే ఒక దగ్గరనే నిలకడగా పనిచేసడానికి మమ్మల్ని ఆ, మమ్మల్ని సేవ్ చేసి, మమ్మల్ని సేఫ్ జోన్లో ఉంచి మాకు కనీస వేతనాలు నెల.